సహోదరులు, భక్తి సింగారిక పరిచర్య నుండి అనుదిన ధ్యానములు. అలసినవానికి ఊరడించు మాటలు. ఆ దినములలో శిష్యుల సంఖ్య విస్తరించుచున్నప్పుడు సనుగసాగిరి. అపొస్తలుల కార్యములు 6:1. దేవుని పని ఎప్పుడైతే విస్తరించునో అప్పుడు సనుగులు ఆరంభమగును. ప్రతి సమాజములో సనుగులుండును. ఆరంభ కాలపు సంఘములో హెబ్రీయుల మీద గ్రీకు భాష మాట్లాడు యూదులు తమ అవసరతలను నిర్లక్ష్యం చేయుచున్నారని సనుగసాగిరి. ఇది చాలా సున్నితమైన ప్రశ్న మరియు చాలా కఠినమైన ఆటంకము. అపొస్తలులు దీనిని ఎట్లు జయించిరి? మనము రెండవ వచనములో జవాబును కనుగొందుము. అపోస్తలులు సమాజమంతటినీ పిలిచి వారితో, మేము దేవుని వాక్యము బోధించుట మాని ఆహారం పంచిపెట్టుట యుక్తము కాదు అనిరి. వారు ఉపవాస ప్రార్థనలు చేసిన తర్వాత పెద్దలను ఏర్పరచి నియమించిరి. మనలో అనేకులము ఆ విధముగానే శోధించబడదుము. మనం మొదటి పనిని విడిచి రెండవ దానిని చేయునట్లు సాతాను తరచుగా శోధించును. ఎవరైతే సువార్త ప్రకటించమని దేవునిచే ఆజ్ఞాపించబడిరో, ఎవరైతే పరిశుద్ధాత్మచే అభిషేకించబడిరో వారు ఇప్పుడు బల్లల యొద్ద పరిచర్య చేయుచున్నారు. వారు ఎవరో ఒకరు ఈ పని చేయవలెను కదా. మనము చేయకపోతే ఎవరు చేయుదురు అని అందరూ. నిజమైన విషయం ఏమనగా, దేవుడు నిన్ను బల్లల యొద్ద పరిచర్య చేయుటకు పిలిచెనా, లేక వాక్యము ప్రకటించుటకు పిలిచెనా? నీ అంతట నీవే దీనిని తెలుసుకొనవలెను. వాక్య పరిచర్య చేయమని దేవుడు నిన్ను పిలిచిన యెడల ప్రాధాన్యముగా కనబడు పనుల ద్వారా ఏడ్వబడవద్దు. విదేశములలో నా చదువు ముగించుకొని భారతదేశమునకు వచ్చిన తర్వాత నేను కూడా అట్టి సమస్యని ఎదుర్కొంటిని. నా తండ్రి పంజాబులో ఒక కోర్టు కేసులో చిక్కుకొని 1,00,000 రూపాయల కంటే ఎక్కువ నష్టపోయాను. నేను పెద్ద కుమారుని కనుక కుటుంబీకులు నేను వారికి సహాయము చేయవలెనని చూచుచున్నారని, కనీసము 6 నెలలైనను ఉద్యోగము చేయవలెనని మా తండ్రి నాతో చెప్పెను. నా తమ్ముళ్ళు నిమిత్తము మా తండ్రి నన్ను బ్రతిమాలెను. నేను మా తండ్రితో దేవుడు నన్ను సువార్త ప్రకటించుటకు పిలిచెనని చెప్పితిని. 2 సంవత్సరముల పోరాటము తర్వాత నేను నా జీవితమును, సమయమును, నా శక్తిని దేవునికి, ఆయన సేవకు అప్పగించుకుంటుని. నేను దేవునికి అవిధేయత చూపిన యెడల నా తండ్రి మరెక్కువ నష్టమును ఎదుర్కొనవలసి వచ్చేది. నేను నా తండ్రితో, నేను నీకు ఏ సహాయము చేయలేను, నిన్ను అపాయము నుండి రక్షించలేను, కానీ దేవుడు చేయగలడు. నీ భద్రత నా విధేయతపై ఆధారపడి ఉన్నది. నేను నా ప్రభువునకు విధేయత చూపిన యెడల తప్పక నీవు కుటుంబమంతయు ఆశీర్వదించబడునని నేను ఎరుగుదును.
నేను దేవుని యందు విశ్వాసం ఉంచుచున్నాను అని చెప్పితిని. ఆ మాట వినగానే నా తల్లి ఏడ్చుటకు ఆరంభించెను. నా తండ్రి కూడా ఏడ్చెను. ఆయన తన తలపాగు తీసి నా పాదముల వద్ద పెట్టి, కొన్ని నెలలైనను చేయలేవా అని నన్ను అడిగెను. మరలా నేను ఖండితముగా లేదు, దేవునికి మొదటి స్థానము ఇవ్వవలెను, నా విధేయత ద్వారా ఒక దినమున మీ కష్టములన్నీ తొలగిపోవును అని చెప్పితిని. ఆ తర్వాత నేనెప్పుడు పంజాబ్ వెళ్ళినను నేను దేవునికి విధేయత చూపుటను బట్టి దేవుడు వారిని అత్యధికముగా ఆశీర్వదించుటచే వారు నాకు తమ కృతజ్ఞతలు తెలియజేయుచుండేవారు. నేను ఊహించిన దానికంటే అత్యధికముగా కుటుంబంలోని ప్రతి ఒక్కరూ ఆశీర్వదించబడిరి. వారు మేమేమై ఉన్నామో అదంతయు నీ ప్రార్థనలను బట్టి అని అందురు. దాని ఫలితముగా వారందరి గృహములలో నేను సువార్త ప్రకటించుటకు నాకు ద్వారము తెరవబడినది. నేను వారిని దర్శించి వారికి దేవుని వర్తమానమును అందించుటకు వారు నా కొరకు కనిపెట్టుకొని అర్ధరాత్రి వరకు అట్లే కూర్చుని ఉందురు. నేను ఆరంభంలో వారి మనవికి లోబడి దేవుని పిలుపుకు అవిధేయత చూపించుటకు ఎంత అధికముగా శోధించబడుతునో ఇంకనూ నాకు జ్ఞాపకమున్నది. ఎంత గొప్ప నష్టమును ఎదుర్కొనవలసి వచ్చేది. అనేకులు ఇట్టి శోధనని ఎదుర్కొనవలసి వచ్చును. చాలామంది దేవుని సేవకులు ఇట్టి ఒత్తిడిని ఎదుర్కొని తమ పిలుపును విడిచిపెట్టి సత్క్రియలు చేయు కాలము గడుపుచున్నారు. విశ్వాసము ద్వారా ప్రార్థనలో దేవుని సన్నిధిలో కనిపెట్టడం ద్వారా మాత్రమే మనము అన్ని అడ్డంకులను జయించగలము.